హాయ్ అండి. ఏదైనా ఒక క్రానిక్ జబ్బు వచ్చినప్పుడు, సపోజ్ కరోనా అనుకుందాము. కరోనా అంటే అందరికీ తెలుసు కాబట్టి, ఈ మధ్య వచ్చిన జబ్బు కాబట్టి దానికి వ్యాక్సినేషన్ కనిపెట్టారు, వేసుకున్నారు అందరూ. ఒకసారి రెండుసార్లు మనందరం వేసుకున్నాము అందరం. సరే, ఆ ఫేజ్ అయిపోయింది. అంటే ఏదైనా ఒక జబ్బు, ఒకప్పుడు ఏంటంటే ప్లేగ్ వ్యాధి బాగా ఇట్లాగే వచ్చేది, చాలా కరోనా లాగే మహమ్మారి అని దాన్ని కూడా పాండమిక్ అనేవాళ్ళు. అయితే వ్యాక్సిన్ కనిపెట్టిన వాళ్ళు తప్పవుతుందా, లేకపోతే రోగం వచ్చిన వాళ్ళకి తప్పవుతుందా? న్యాచురల్లీ వ్యాక్సిన్ కనిపెట్టిన వాళ్ళే గొప్పవాళ్ళు. వ్యాక్సిన్ కనిపెట్టాలి, తప్పనిసరిగా వ్యాక్సిన్ వేసుకోవాల్సింది. అట్లాగూ చాలా కాలం 110 సంవత్సరాలుగాను లాంగ్ పెండింగ్ కేసు ఒకటి ల్యాండ్ సర్వేది ఉంటే, అది ఎవడెవడి పొలాల్లోకి వెళ్తే ఏదో సామరస్యంగా ఉన్నంత వరకు ఓకే, కానీ పక్క పక్క పొలం వాడితో మనకి పడదు, మనవాడికి మనతో పక్కవాడికి పడదు అన్నప్పుడు గట్ల తగాదాలు వస్తాయి. వాడి నీళ్లు, వాళ్ళ నీళ్లు మన దగ్గరికి రాకపోతే రావాల్సిన నీళ్లు ఆ పంట కాలువల ద్వారా, ఇవన్నీ చాలా చిన్న చిన్న వ్యవహారాలు ఎన్నో ఉంటాయన్నమాట. కానీ మనం కరెక్ట్గా చెప్పలేము, ఎక్కడ ఉంది మన ల్యాండ్, మన సరిహద్దు ఎక్కడ, మన అంచులు ఎక్కడ, ఎంతవరకు ఉంది, ఎంతవరకు మనం వెళ్తున్నాము, లేదు అవతల వాడి రూమ్లో వాడి పొలంలో కూడా మనం కాలు పెట్టామా, అవన్నీ ఏం తెలియదు. కాబట్టి ఏంటంటే ల్యాండ్ సర్వే అనేది ఏంటంటే, ఎందుకంటే మనకి ఎప్పుడు కూడాను మనకి ఎందుకు ఇట్లా తెలియదంటే లాంగిట్యూడు, లాటిట్యూడ్ ఇవన్నీ అనమాట. అంటే ఏంటంటే అక్షాంశ రేఖలు, అక్షాంశ రేఖాంశ రేఖాంశాలు సరిగా లేకపోవటం వల్ల ఇవి మనం యాక్యురేట్గా చేయలేదండి. ఏదో మనం ఏదో చాలా పెద్ద సైంటిఫిక్ నాలెడ్జ్ ఉంది మనకి, చాలా అది ఉంది ఇది ఉంది అన్న కానీ చేయాల్సిన పనులు మాత్రము చాలా చాలా సంవత్సరాలుగా చేయలేదు. 1910లో ఎప్పుడో ల్యాండ్ సర్వే చేశారు, ఇంతవరకు లాంగ్ పెండింగ్ అనమాట. 40 సంవత్సరాల నుంచి చాలామంది చాలా రకాలుగా చాలా రాష్ట్రాల్లో చేస్తున్నారు. చివరికి ఏంటంటే 2008లో మన్మోహన్ సింగ్ టైంలో ల్యాండ్ సర్వే సబ్సిక్వెంట్గా ల్యాండ్ ఓనర్ సర్టిఫికెట్ దీనికి మా శ్రీకారం చుట్టారు. మనది కూడా యాక్చువల్గా ఏంటంటే 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఈ ల్యాండ్ సర్వే చేయించాలి అని అనుకున్నాడు. ఎందుకంటే ఇవే భూ తగాదాలు ఎప్పుడంటే, ఎందుకంటే మన కోర్టులలో, సివిల్ కోర్టులలో ఉన్నవన్నీ తగాదాలన్నీ కూడాను 60% భూ తగాదాలే ఉన్నాయండి. అయితే పైగా వీటిలో హత్యలు జరుగుతాయి, ఎంతో హత్యలు, చాలా హింస జరుగుతూ ఉంటుందన్నమాట. కొట్టుకోటాలు, రక్తపాతం జరుగుతూ ఉంటుంది. హత్యలు కూడా 15% హత్యలు కూడాను ఇట్లాంటి వాటి ఈ భూ తగాదాల్లోనే జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవి ఒకవేళ ఈ ల్యాండ్ సరిగా ఉండి మన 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 ల్యాండ్ వరకు, మన ఇంతవరకు, మన ఎంతవరకు ల్యాండ్ మంది అవతల వాడు, ఎందుకంటే అవతల వాడు మన ల్యాండ్ కాజేశాడు అనగానే కాలుతుంది ఎవరికైనా. అట్లాగే మన ల్యాండ్ అవతల వాడు కాజేశాడు అనగానే కాలుతుంది, ఎందుకంటే ల్యాండ్తో మనకి సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే సర్వే చేయించి దానికి 2000 2000 కోట్లు దానికి కావాల్సినవన్నీ ఖర్చు పెట్టి చక్కగా ఒక సర్వేలాగా చేద్దామని అనుకున్నాడు. ఏమేమి తను బిల్లు తీసుకొచ్చాడు. తర్వాత ఆ బిల్లును పాస్ చేయించుకున్నాడు. తర్వాత కేంద్ర ప్రభుత్వానికి పంపించాడు. 2019లో పాస్ అయిన బిల్లుని, ఆ పాస్ అయిన బిల్లు అప్పుడు ఏంటంటే ఆశ్చర్యకరంగా ఏంటంటే తెలుగుదేశం పార్టీ కూడాను ఓకే చెప్పింది, వాళ్ళు కూడాను సమర్థించారు. అఫ్ కోర్సు పయ్యావుల కేసు కూడా చాలా ఎక్కువగా సమర్థించాడు. అయితే ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు 2019లో ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళిందో 2023 వరకు అట్లాగే ఉంది. 2023లో మనకేంటంటే ఇది వచ్చేసిందనమాట. ఆ రాష్ట్రపతి ఆమోద ముద్ర వచ్చేసింది. అక్టోబర్ 31వ తారీఖున రాష్ట్రపతి ఆమోదం మనకు వచ్చేసింది అనమాట. అప్పుడు ఒక 6 నెలల నుంచి ఈ విషయం సీరియస్గా జరుగుతున్నది. చాలా సీరియస్గా అపోజిషన్ పార్టీలు దీని మీద ఒక రచ్చ చేయటము, ఒక రహస్యంగాను అక్కడ దగ్గరికి వెళ్ళి ఒక ప్రాపగండ చేయటం మొదలుపెట్టారు. తర్వాత వాళ్ళు అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రామస్తుల దగ్గరికి వెళ్తే వాళ్ళు పిచ్చివాగుడు వాగద్దని చెప్పి, వాళ్ళు ఫిజికల్గా వెళ్తే బాగుండదని చెప్పి తర్వాత ఫోన్ మెసేజ్లు అవి ఇవ్వటం మొదలుపెట్టారు. కొంతవరకు సక్సీడ్ అయ్యారు వాళ్ళు అని చెప్పాలి. అయితే ఇప్పుడు మాత్రం ఏంటంటే ఈ ల్యాండ్ సర్వే అంతా అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఒక సర్టిఫికేట్ ఇస్తుంది. ఈ సర్టిఫికేట్ ఎట్లా ఉంటుందంటే దాన్ని మనం ఎవరు ట్యాంపరింగ్ చేయలేరు అనమాట. ఏదో దాన్ని డూప్లికేట్లు చేయటము, సొంతకాలు చేయటం అట్లా. ఎందుకంటే ఎట్లా అంటే గవర్నమెంట్ ఇస్తుంది ఆ సర్టిఫికేట్. ఏ సర్టిఫికేట్ అంటే అది ఎట్లా ఉంటుందంటే అది ఓనర్షిప్, ఓనర్కి ఇదిగో ఇది నీ ల్యాండు, ఈ ల్యాండ్కు ఇది నేను సర్టిఫై చేస్తున్నాను, గవర్నమెంట్ అనమాట, నేను సర్టిఫై చేస్తున్నాను. ఒకవేళ దీనికి అటు ఇటుగా ఏదైనా దీనివల్ల నష్టము, దీనివల్ల ఏదన్నా నీకు తప్పులు అయిపోతే అది నాది బాధ్యత అనేది ఒక సర్టిఫికెట్ ఇస్తుంది అనమాట. ఒకవేళ ఏదన్నా డిస్ప్యూట్స్ ఏమన్నా వచ్చినా కానీ, డిస్ప్యూట్స్ వచ్చే అవకాశం లేదు 99.999%. అయితే డిస్ప్యూట్స్ వస్తే కనుక గవర్నమెంటే మనకి మన తరఫున వాదిస్తుంది, కోర్టులకు వెళ్తుంది, గొడవలు సరే అదంతా మొత్తం ఆ బాధ్యత అదే చూసుకుంటుంది. తర్వాత ఇట్లాగూ డిస్ప్యూట్లు వచ్చింది. తర్వాత ఒకవేళ ఏదన్నా జరిగితే కాంపెన్సేషన్ కూడా గవర్నమెంట్ ఇస్తుంది. కాబట్టి గవర్నమెంట్ ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెయ్యాలి అంటే ఏం చేయాలని ఒకటికి 10 సార్లు 100 సార్లు ఆలోచించి ఏం చేసిందంటే ఈ సర్టిఫికేట్ ఇవ్వటం ఏంటంటే, ఇదేంటంటే మనం మన మన కరెన్సీ నోట్లకి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎలాగో దానికి వాళ్ళు జాగ్రత్తలు తీసుకుంటారు సెక్యూరిటీ వైజ్గా, ఏదో ఒక చాలా చాలా రకరకాల లెవెల్స్లో ఆ పేపర్ని, ఆ పేపర్ మీద ప్రింటింగ్ని, ఆ ప్రింటింగ్ ఎక్కడెక్కడ ఏ డిజైన్ రావాలి, ఆ డిజైన్ ఏ దేశం నుంచి తెప్పించుకోవాలి, ఏ దేశం నుంచి ఇంకు తెప్పించుకోవాలి, ఇట్లాంటివన్నీ జాగ్రత్తగా చూసుకుని ఆ లెవెల్లో వీళ్ళ ఈ సర్టిఫికెట్లు తయారు చేస్తారనమాట. అది ఇచ్చి ఓనర్కి ఇచ్చేస్తారు.
గవర్నర్ జగన్ కాజేస్తాడు అని చంద్రబాబు మొదలుపెట్టాడు, గగ్గోలు పెట్ట మొదలుపెట్టాడు. జగన్ కొత్తగా అంటే జనాల్ని ఏదో రకంగా వాళ్ళని కన్ఫ్యూజ్ చేయాలి. ఇప్పుడు వైఎస్ఆర్ హవా చాలా ఎక్కువగా ఉందని అన్ని సర్వేలు చెప్తున్నాయి, అందుకని ఆయన తట్టుకోలేకపోతున్నాడు. కాబట్టి ఏంటంటే ఏదో ఒకటి కొత్త కొత్త సమస్య జనాలకి నెత్తి మీద తీసుకురావాలన్నమాట. కాబట్టి ఏంటంటే ఇది తెచ్చాడు ఆయన, అది ఇది ఈ సమస్యను ఎన్నుకున్నాడు. సిఐడి వాళ్ళు ఆల్రెడీ ఆయన మీద, ఆయన కొడుకు మీద A1 గాను A2 గాను కేసు నమోదు చేశారు, ఇట్లాంటి బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు అన్న విషయం. కానీ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ కూడా పెద్ద పట్టింపు లేదు ఇట్లాంటి విషయాలన్నీ. ఎందుకంటే వాళ్ళు ఇవన్నీ ఏమి సుమోటోగా కానీ వాళ్ళు ఏం అడగరు అనమాట. మరి ఏ వాళ్ళ సమస్య అట్లా వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయో అది అట్లా పక్కన పెడదాం. అయితే ఇది మాత్రం జగన్ మింగేస్తాడు మీ మీ పొలాల్ని, ఈ ల్యాండ్ సర్వే ఒకవేళ నేను గనక పదవిలోకి వస్తే కనుక, రూలింగ్లోకి వస్తే నేను మొదటి సంతకం ఏం పెడతాడు, ఎన్ని సంతకాలు పెడతాడో ఆయన, ఎన్ని సంతకాలు, ఎన్ని భరోసాలు ఇస్తాడో, ఎన్ని వాగ్దానాలు ఇస్తాడో ఆయనకు తెలుస్తుంది, భగవంతుడు తెలుసు. ఆయన ఇప్పుడు 2024లో ఆయన ఇచ్చిన మేనిఫెస్టో కూడాను అది వెబ్సైట్ నుంచి తొలగించారనేది వార్తలు వస్తున్నాయి. దాని మీద ఆ డాక్యుమెంట్ కూడా నేను చూశాను, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం, దాని మీద వివరంగా ఇంకొక వీడియో చేస్తాను. అయితే ఇలా చేస్తున్నారన్నమాట. అయితే అసలు ఇదంతా కూడాను ఆలు చూలు లేదు, ఏదో కొడుకు పేరు సోమలింగలాగా గవర్నమెంట్ ఇంకా మొదలు పెట్టలేదు. ఏదో నామకే వాస్తా 6,000 విలేజెస్లో ఏవో చేశారు. సీరియస్గా ఒక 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 మొత్తం కంప్లీట్గాను ఒక ప్లాన్గాను ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్గాను అది ఇంకా జరగల. ఎందుకంటే మొన్న మొన్ననే 2023లో అయింది, ఇప్పుడు 24లో వచ్చింది కాబట్టి ఇవన్నీ ఈ ఎన్నికలు వచ్చినాయి కాబట్టి అంత చేయడానికి గవర్నమెంట్ కూడా టైం లేకపోయిందనమాట. 6,000 విలేజెస్లో ఏదో చేసినట్టున్నారు, సర్వే సర్టిఫికేట్లు ఇచ్చారు, అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్స్ నేను చెప్పినట్టుగాను డాక్యుమెంట్స్ ఎట్లా చేయాలో, రిజర్వ్ బ్యాంక్ కరెన్సీని ప్రింట్ చేయడానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటుందో అన్ని జాగ్రత్తలు గవర్నమెంట్కి సంబంధించిన, రిజిస్ట్రార్కి సంబంధించిన వాళ్ళకి రెవెన్యూ అఫీషియల్స్ వాళ్ళు తీసుకుని వాళ్ళు చేయాల్సిన వాళ్ళు పనిచేస్తున్నారు. కానీ ఏంటంటే బురద జల్లటం అనమాట. ఈయన బురద జల్లుతాడు, ఈయన బురద జల్లింది, ఈయన పేపర్లు డప్పులు డోళ్ళు వాయిస్తూ ఉంటాయి. ఎవరు ఎంత వాయించినా ఏంటంటే ఇది టైటిల్ గ్యారంటీ. అంటే ఏంటంటే నా భూమి ఒక సెంటో 2 సెంట్లో 1 ఎకరమో 10 ఎకరంలో ఉంటే ఖచ్చితంగా నాది ఎంత సరిహద్దులతో పాటు ఎంత ఉందో అదే నేను వాడుకుంటాను, అదే నాది అని అనబడుతుంది, దానికే నేను ఓనర్ని అవుతాను కాబట్టి పక్కవాడితో ఏం సంబంధం లేదనమాట. సో ఇది ఇంకొక రకంగా చెప్పాలంటే మరి మొదట అసెంబ్లీలో వాళ్ళు ఎందుకు ఓకే చేశారో పయ్యావుల కేసు ముఖ్యంగా చాలా బాగుందని చెప్పేసి, అబ్బో చాలా ఇది చాలా గొప్పది, అది అది ఇది అని చెప్పి చాలా చెప్పాడు ఆయన. సరే, అయితే మరి ఇవాళ ఎందుకు వద్దంటున్నారు అనేది ఏంటంటే కేవలం ఎలక్షన్లు బురద చల్లటం మాత్రమే అనేది ఉంది. కాబట్టి ఏంటంటే ఒక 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 హార్డ్ కోర్ జబ్బు ఒకటి, ఒక ప్రాణాంతకమైన జబ్బు ఏదన్నా వస్తే దానికి వ్యాక్సిన్ కనిపెట్టడం అనేది తప్పనిసరి. దాని అదే అంతకంటే సొల్యూషన్ వేరే ఉండదు. అట్లాగే ఇప్పుడు ఇది కూడా ఒక జబ్బు లాంటిదే. ఎందుకంటే చెప్పాను కదా, 60% సివిల్ కోర్టులలో ఉన్న కేసులన్నీ కూడాను ఈ ల్యాండ్ సమస్యలు డిస్ప్యూట్స్లోనే ఉంటున్నాయి అని. అందుకని ఏంటంటే ఇది చాలామంది చాలా దేశాల్లో కూడాను ఇంకా లేదండి. ఒక ఆస్ట్రేలియాలోను, గుజరాత్లో కూడా మొదలుపెట్టారు, రాజస్థాన్లో మొదలుపెట్టారని వినిపిస్తున్నది. కానీ అవి కూడా ఇంకా పూర్తిగా జరగలేదు. బహుశా 2024 నుంచి అందరు కూడా మొదలు పెడతారేమో. కాబట్టి ఏంటంటే ఏదేమైనప్పటికీ చంద్రబాబు ఏదన్నా ఒక ప్రాపగండ చేయిస్తున్నాడు, ఏదన్నా ఒకటి అది అవును అంటే కాదంటాడు, జగన్మోహన్ రెడ్డి అవునంటే కాదంటాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి కాదు అంటే ఈయన అవునంటున్నాడు, అవునంటాడు. కాబట్టి ఈయన ఏదో ప్రాపగాండా చేస్తున్నాడు, ఇదేదో తిట్ల పురాణం ఎత్తుకున్నాడు అంటే అక్కడేదో మంచి జరుగుతున్నది కాబట్టి అది జనాలకి చేరటం ఇష్టం లేదు కాబట్టి అతను అట్లా తిట్టడం మొదలు పెడుతూ ఉంటాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఇంకొక మంచి టాపిక్లో ఉంది ఆల్ సెడ్ అండ్ డన్. నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఇది ఎంత గొప్ప గొప్ప వాళ్ళు, ఎంత గొప్ప నల్సార్ యూనివర్సిటీలో ప్రొఫెసర్స్ కానీ, నల్సార్ యూనివర్సిటీ అంటే లా యూనివర్సిటీ అది, అక్కడ ఉన్న ప్రొఫెసర్స్ కావచ్చు, ఇంకా ఎంతెంత అడ్వకేట్స్ గొప్ప గొప్ప వాళ్ళందరూ ఎంత గొప్ప గొప్ప చక్కటి ఒక చక్కటి యాక్ట్ తీసుకొస్తున్నందుకు చాలా మనం అప్రిషియేట్ చేయాలని అందరూ ఓహో అని ఒక దాసోహం అంటుంటే వీళ్ళకేమైందో కానీ వీళ్ళేమో ఇష్టం వచ్చినట్టు అంటే అది ఏదైనా ఎవరైనా నమ్మరనుకోండి. ఎందుకంటే జగను ఇప్పుడు కాజేసేవాడు అంటే జగన్ కాజేసేవాడు కాదు, జగన్ భూములు ఇచ్చేవాడు, కాజేసేవాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎందుకంటే కాజేసినట్టే అమరావతికి అసలు అంత ల్యాండ్ అవసరం ఏమొచ్చింది, ఎందుకు అది అంటే వాళ్ళు పేదలు, బడుగులు, బలహీన వర్గాల నుంచి కాజేసినట్టే కదా వాళ్ళు కాజేశారు. వాళ్ళ దగ్గర నుంచి నువ్వు చిన్న చితగా అర ఎకరము, ముప్పావు ఎకరము, 2 ఎకరాలు, ఒక ఎకరము, ఎక్కడ వాళ్ళు దళితులు పాపం పేదవాళ్ళు రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు, వాళ్ళ దగ్గర లాక్కుంటాం అంటే మరి భూమి భూదాహం అన్నమాట. భూదాహం కాబట్టి ఏంటంటే లాక్కున్నారు. అందరూ మనలాగే ఉంటారు అనేది వాళ్ళు అనుకుంటే కనుక అది వాళ్ళ పొరపాటు అవుతుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. కానీ ఏంటంటే ఈ ల్యాండ్ చట్టం అనేది టైటిల్ గ్యారంటీ యాక్ట్ అనమాట. ఇది చక్కటి అందరికీ కూడా ఉపయోగపడేది ఒక సంజీవని లాంటి ఒక చక్కటి యాక్ట్ అనమాట. ఇది కనుక నిజంగా వస్తుంది, మొత్తం అయిపోయి ఆంధ్రప్రదేశ్లో మొత్తం సర్వే అయిపోయి అందరికీ సర్టిఫికెట్స్ ఇస్తే కనుక ఈ భూదందాలు, భూ గొడవలు, బినామీలు సమస్య కూడా ఉండదు. ఇంకొక వీడియోలో బినామీల గురించి మాట్లాడుకుందాము. అయితే ఇది మాత్రం పెద్ద సమస్య, జటిలమైన సమస్యని మాత్రం చక్కగా అలవోకగా తీసేసినట్టుగా అవుతుందన్నమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.